నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో 1970వ సంవత్సరంలో పాల్మా డి మల్లోర్కా ఇంటర్జోనల్ టోర్నమెంట్లో బాబీ ఫిషర్కి బెంట్ లార్సన్కి మధ్య జరిగిన గేమ్ చూడబోతున్నాం. ఇప్పుడు దాకా ఈ టోర్నమెంట్లో బాబీకి 5 విక్టరీస్ వచ్చాయి, అలాగే 2 డ్రాస్ వచ్చాయి. ఆ డ్రాస్ రెండు చాలా కష్టమైనవి. అలాగే బాబీ ఫిషర్కి బెంట్ లార్సన్కి మధ్య 7 గేమ్స్ జరిగితే ఆ 7 గేమ్స్లో బాబీ 5 గేమ్స్ విన్ అయ్యారు, ఒక గేమ్ ఓడిపోయారు, ఒక గేమ్ డ్రాగా ముగిసింది. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. బాబీ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to e4, king's pawn opening, pawn to c5, Sicilian defense, knight f3, open Sicilian, pawn to d6, pawn to d4, c captures d4, knight captures d4, knight f6, knight c3, knight c6, classical Sicilian, bishop c4, Sozin variation, pawn to e6, bishop b3, bishop e7, Scheveningen variation, bishop e3, Bent Larsen castles king side, queen e2, pawn to a6, Bobby castles queen side, queen c7, pawn to g4, knight d7, planning knight c5, pawn to h4. ఈ పొజిషన్లో బాబీ తన కింగ్ సైడ్ అటాక్ని కంటిన్యూ చేస్తున్నారు. దీనికి బెంట్ లార్సన్ ఇచ్చిన response knight c5, attacking the b3 bishop, pawn to g5, pawn to b5. ఈ పొజిషన్లో బాబీ కింగ్ సైడ్ అటాక్ని కంటిన్యూ చేస్తున్నారు. అలాగే లార్సన్ క్వీన్ సైడ్ అటాక్ని కంటిన్యూ చేస్తున్నారు. ఈ పొజిషన్లో బాబీ చాలా మూవ్స్ ఆడొచ్చు. బాబీ తన హెచ్ పాన్ని హెచ్5కి ఇలా పుష్ చేయొచ్చు, లేకపోతే తన కింగ్ని బీ1కి ఇలా మూవ్ చేయొచ్చు, లేకపోతే తన ఎఫ్ పాన్ని ఎఫ్3కి కూడా ఇలా పుష్ చేయొచ్చు. బెంట్ లార్సన్ ఆడిన పాన్ టు బీ5 అనే మూవ్కి బాబీ ఇచ్చిన response pawn to f3, bishop d7, defending the c6 knight, queen g2, pawn to b4, attacking the c3 knight, knight c to e2, knight captures b3, check, a captures b3. Bobby తన ఏ పాన్తో ఎందుకు క్యాప్చర్ చేశారంటే ఈ పొజిషన్లో సి ఫైల్ ఓపెన్ చేయకూడదు. ఒకవేళ సి ఫైల్ కానీ ఓపెన్ అయ్యి ఉంటే అప్పుడు బెంట్ లార్సన్ తన నైట్తో ఇలా క్యాప్చర్ చేసి డిస్కవరీ అటాక్ చేస్తారు ఇలా. దీనికి బెంట్ లార్సన్ ఇచ్చిన response pawn to a5, pawn to g6, f captures g6, pawn to h5, knight captures d4, knight captures d4, pawn to g5. ఈ పొజిషన్లో లార్సన్ హెచ్ ఫైల్ని ఓపెన్ చేద్దాం అనుకోవట్లేదు. దీనికి బాబీ ఇచ్చిన response bishop captures g5, bishop captures g5, check, queen captures g5, pawn to h6, attacking Fischer's queen.
Queen g4, rook f7, rook h to g1, pawn to a4, b captures a4, pawn to e5. ఇది ఈ గేమ్లో ఒక క్రిటికల్ మూమెంట్ అని చెప్పొచ్చు. ఈ పొజిషన్లో బాబీ ఆడిన మూవ్ నైట్ e6, కానీ బాబీ ఆడవలసిన మూవ్ నైట్ f5. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Knight f5, bishop captures f5, e captures f5, rook captures a4. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే బాబీ కంటే లార్సన్ బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. లార్సన్ ఆడిన పాన్ టు e5 అనే మూవ్కి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ e6. ఇప్పుడు ఫిషర్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు. Queen c4, attacking the e6 knight. అలాగే ఈ పొజిషన్లో లార్సన్ ఏం థ్రెట్ చేస్తున్నారంటే క్వీన్ a2, ఆ తర్వాత క్వీన్ a1 చెక్ని థ్రెట్ చేస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు b3. ఈ మూవ్తో బాబీ తన e6లో నైట్ని సాక్రిఫైస్ చేస్తున్నారు. అలాగే లార్సన్ ఆ నైట్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేస్తారు. Queen capture c6, queen capture c6, bishop capture c6. ఈ పొజిషన్లో బాబీ ఒక ఫుల్ పీస్ డౌన్లో ఉన్నారు, కానీ ఒక పాన్ అప్లో ఉన్నారు. దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ క్యాప్చర్స్ d6. ఇప్పుడు బాబీ 2 పాన్ అప్లో ఉన్నారు, కానీ ఒక పీస్ డౌన్లో ఉన్నారు. దీనికి లార్సన్ ఇచ్చిన response rook e8, rook b6, attacking the b4 pawn, rook captures f3, rook captures b4, rook c8, attacking the c2 pawn, king b2. ఈ పొజిషన్లో బిషప్ క్యాప్చర్స్ b3 లేకపోతే రుక్ క్యాప్చర్స్ b3 అనేవి థ్రెట్. అందుకే బాబీ తన కింగ్ని b2కి ఇలా మూవ్ చేశారు. దీనికి లార్సన్ ఇచ్చిన response rook f2, double attacking the c2 pawn. మీరే చూడండి, c2లో ఉన్న పాన్ని లార్సన్ తన రుక్తో అటాక్ చేస్తున్నారు, అలాగే ఈ రుక్తో కూడా అటాక్ చేస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response rook c1, defending the c2 pawn. ఈ పొజిషన్లో బాబీ ఒక ఫుల్ పీస్ డౌన్లో ఉన్నారు, కానీ బాబీకి queen side 3 connected pass pawns ఉన్నాయి. దీనికి లార్సన్ ఇచ్చిన response bishop f7, pawn to a5. ఈ పొజిషన్లో లార్సన్ తన బిషప్తో h5లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేయొచ్చు, కానీ ఈ పొజిషన్లో లార్సన్ ఆడిన మూవ్ రుక్ a8. దీనికి బాబీ ఇచ్చిన response rook b5, defending the a5 pawn. ఇప్పుడు లార్సన్ h5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసేస్తారు తన బిషప్తో. Bishop captures h5, rook capture c5. ఈ పొజిషన్లో బాబీ ఒక పీస్ డౌన్లో ఉన్న 2 పాన్ అప్లో ఉన్నారు. దీనికి లార్సన్ ఇచ్చిన response bishop e2, rook c5. ఈ పొజిషన్లో లార్సన్ తన హెచ్ పాన్ని పుష్ చేస్తారు. Pawn to h5, pawn to e5, bishop f3, King c3. Fischer తన కింగ్ పొజిషన్ ఇంప్రూవ్ చేస్తున్నారు. Pawn to h4, king d3, rook e2, rook f1, rook d8 check, king c3, bishop e4. ఈ పొజిషన్లో లార్సన్ ఏం థ్రెట్ చేస్తున్నారంటే రుక్ క్యాప్చర్ c2 చెక్ని థ్రెట్ చేస్తున్నారు. అప్పుడు లార్సన్ c5లో ఉన్న రుక్ని ఇలా విన్ అవ్వచ్చు. దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ b4. ఈ పొజిషన్లో లార్సన్ c2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయవచ్చు, ఎందుకంటే ఆ పాన్ రెండుసార్లు అటాక్ చేయబడుతుంది బిషప్ ద్వారా అలాగే రుక్ ద్వారా. కానీ ఆ పాన్ ఒకే ఒకసారి డిఫెండ్ చేయబడుతుంది c5లో ఉన్న రుక్ వల్ల. కానీ ఈ పొజిషన్లో లార్సన్ ఆ పాన్ని క్యాప్చర్ చేయకుండా ఆడిన move rook b8 check, king a3. ఈ పొజిషన్లో లార్సన్ తన హెచ్ పాన్ని పుష్ చేస్తారు. Pawn to h3, pawn to e6, bishop capture c2, pawn to b4, rook e3 check, king b2, bishop d3, attacking the f1 rook, rook a1, bishop a6. ఈ మూవ్తో లార్సన్ బాబీ ప్యాస్ ఏ పాన్ని బ్లాక్ చేస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response rook c6, attacking the a6 bishop, rook captures b4 check, king c2, bishop b7, attacking the c6 rook, rook c3, rook e2 check, king d1. ఈ పొజిషన్లో బెంట్ లార్సన్ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో బెంట్ లార్సన్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బెంట్ లార్సన్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
రుక్ g2.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ను చూడగానే బాబీ ఈ గేమ్ని రిజైన్ చేస్తారు. ఈ ఓటమితో బాబీ ఈ కాంపిటీషన్లో మొట్టమొదటిసారి ఓడిపోయారు. అలాగే ఇది బెంట్ లార్సన్కి చివరి విజయం తన జీవితంలో. ఇంక పైన ఎప్పుడూ బాబీ బెంట్ లార్సన్ చేతిలో ఓడిపోలేదు. ఇక్కడ బాబీ గేమ్ ఎందుకు రిజైన్ చేస్తారో క్లియర్గా ఉంది. ఎందుకంటే ఈ పొజిషన్లో బెంట్ లార్సన్ ఒక ఫుల్ పీస్ అప్లో ఉన్నారు. పాన్స్ పరంగా చూస్తే బెంట్ లార్సన్కి 2 పాన్స్ ఉన్నాయి, అలాగే బాబీకి కూడా 2 పాన్స్ ఉన్నాయి. కాబట్టి బాబీ ఏ పాన్ అడ్వాంటేజ్లో లేరు. అందుకే ఇది ఒక లూజింగ్ ఎండ్ గేమ్ అని తెలిసి బాబీ ఈ గేమ్ని రిజైన్ చేస్తారు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. 1970వ సంవత్సరంలో పాల్మా డి మల్లోర్కా ఇంటర్జోనల్ టోర్నమెంట్లో బాబీ ఫిషర్కి బెంట్ లార్సన్కి మధ్య జరిగిన గేమ్ 9. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.